ప్రతి ఒక్కరికి కూడా. సో ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ఇప్పుడు మన ముందుకి రాబోతున్నారు మంగళ వాయిద్యం. మంగళ వాయిద్యం.
They have taken their positions. In the meanwhile, we'll complete.
ముందుగా మన ముందుకి రాబోతున్నారు మంగళ వాయిద్యం. సన్నాయి అనేది తెలంగాణలో ఉపయోగించే సాంప్రదాయక వాయు వాయిద్యం. ఇది వివిధ కళాకారుల మరియు వేడుకల శ్రావ్యమైన స్పర్శను జోడిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. సో ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ఇప్పుడు మన ముందుకి రాబోతున్నారు మంగళ వాయిద్యం. మంగళ వాయిద్యం.
They have taken their positions. In the meanwhile, we'll complete.
ముందుగా మన ముందుకి రాబోతున్నారు మంగళ వాయిద్యం. సన్నాయి అనేది తెలంగాణలో ఉపయోగించే సాంప్రదాయక వాయు వాయిద్యం. ఇది వివిధ కళాకారుల మరియు వేడుకల శ్రావ్యమైన స్పర్శను జోడిస్తుంది.